Guntur mirchi market yard. ఈరోజు కొత్త మిర్చి సరుకులు అయితే 8-9 వేలు దాకా అయితే రావడం జరిగిందండి. మచ్చుల టైం అన్నీ కూడా కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు కొన్ని రకాలు చూద్దామండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఏసీలో మిర్చి ఆర్మూర్ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 17,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ఏసీ మిర్చి, క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అండి. రకం ఆర్మూరు. బెస్ట్కి డీలక్స్కి సేల్స్ బాగుంది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఏసీ మిర్చి 334 medium best quality, medium best quality అండి. 17,500 నుండి 18,000 దాకా అయితే జరుగుతున్నాయి. రంగులు ఉంటే, సైజు తక్కువైనా రంగులు ఉంటాయి. 17,500 నుండి 18,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు 334లు. 334లు క్వాలిటీలు కొద్దిగా మార్కెట్లో తక్కువగా కనపడుతున్నాయి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. కొత్త మిర్చి రకం వచ్చేసి నాందారి సీడ్ వాళ్ళది 264 కొత్తవి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. సీడ్ రకం వచ్చేసి నెంబర్ 5 లాగా ఉంటుంది సేము. 18,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 264 కొత్తవి బెస్ట్ మిర్చి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. తేజ బెస్ట్ ప్లస్ మిర్చి. ఏసీ మిర్చి రకం వచ్చి తేజ బెస్ట్ ప్లస్ మిర్చి 23,200. అంటే కొంచెం డీలక్స్ తగ్గిద్దండి, కొంచెం క్వాలిటీ పరంగా రంగు పరంగా చూసుకుంటే. అదే డీలక్స్ క్వాలిటీ అయితే 23,500 దాకా మార్కెట్లో జరుగుతుంది. బెస్ట్ ప్లస్ మిర్చి 23,000, 23,200 జరుగుతున్నాయి ఎక్కువగా. కొత్త మిర్చి అండి. 5531 సింజెంటా బ్యాడ్గి. కొత్త మిర్చి 5531 సింజెంటా బ్యాడ్గి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. బెస్ట్ మిర్చి 5531 సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తున్న రకం 1081 అండి. DD crossing 1081 కొత్త మిర్చి అండి. కర్నూలు వైపు డీలక్స్ మిర్చి అండి. డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం. రైస్ సోదరులు అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది డీలక్స్ క్వాలిటీ అంటే, క్వాలిటీ అంటే డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం. దేవనూరు డీలక్స్ వేరు, డీలక్స్ క్వాలిటీ వేరు.
కొత్త మిర్చి అండి, డీడీ మిర్చి, డీడీఎం మీడియం బెస్ట్. కొత్త మిర్చి డీడీ మీడియం బెస్ట్ మిర్చి అండి, 15,300 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీడియం కొంచెం రంగున్నా కొంచెం మెత్తక తగులుతుందండి, మెత్తదనం అక్కడక్కడ పండు తగులుతుంది. డీడీ మీడియం బెస్ట్ మిర్చి 15,300 జరిగింది. ఈరోజు డీలక్స్ మిర్చి ధరలు ఈ విధంగా జరిగినాయండి. ఏసీ తేజ అండి, ఏసీలో మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే 23,500 జరిగితే, కొత్త మిర్చి అయితే 23,000 కాడి నుంచి 23,100, 200, 300 క్వాలిటీని బట్టి ఏదన్నా 400-500 అక్కడక్కడ. తర్వాత 341 ఏసీలో మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే, అంటే నాణ్యమైన మిర్చి రకం అయితే 20,000 జరిగితే, అదే కొత్త మిర్చి కొత్త పంట మిర్చి అయితే 341 డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 18,500 జరిగిందండి. ఇంకా ఏసీ మిర్చి 273 ఏసీలో మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి 17,000 జరిగితే, కొత్తవి కూడా 273 కుబేరా కానీ 17,000 జరుగుతున్నాయండి, రెండు రకాలు కూడా. తర్వాత ఇంకా 2043 కొత్త మిర్చి రావట్లేదు. ఏసీలో మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 35,000 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. కొంత మూమెంట్ అయితే ఏసీ క్లాసిక్ అండి, ఏసీ మిర్చి క్లాసిక్ 414, సంగం 264లు ఈ రకాలన్నీ కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి, నాందారికి సంబంధించిన రకాలన్నీ కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి అయితే 19,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఏసీ మిర్చి నెంబర్ 5 కొంచెం హడావుడిగా మార్కెట్ లేదండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే 21,500 అండి టాపు. 22,000 కూడా నాకు ఎక్కడ మార్కెట్లో కనపడలేదు. ఎక్కువగా 21,000, 21,500 నెంబర్ 5. ఇంకా 334 సూపర్ 10 ఇవి కూడా కొంచెం హడావుడి మార్కెట్ క్వాలిటీలు అయితే కనపడతలేదు. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 22,000 దాకా టాప్ అనుకోవచ్చు అండి 34లో అయితే. సూపర్ 10లో అయితే ఇంకేదన్నా దాని క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. ఇంకా ఏసీ మిర్చి బుల్లెట్ అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 21,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. బుల్లెటు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర. నాణ్యమైన మిర్చి రకాలండి. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి రకాలు. బంగారం అండి, ఏసీ మిర్చి బంగారం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 21,000. బంగారం కానీ రోమి 26 కానీ ఈ రకాలన్నీ కూడా 21,000 దాకా నాణ్యమైన మిర్చి రకాలు అంటే డీలక్స్ క్వాలిటీలు 21,000 దాకా జరుగుతున్నాయి. ఏసీ మిర్చి ఆర్మోర్ అయితే డీలక్స్ క్వాలిటీకి డిమాండ్ ఉందండి. అటు కొత్త మిర్చికి కానీ ఏసీ మిర్చికి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి ఉన్నాయి. కొత్త మిర్చి రకాలకు కూడా 18,500 డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం 18,500. ఏసీ మిర్చి షార్క్ అండి, షార్కు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 21,000 దాకా హైయెస్ట్ రేటు. అంటే డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం 21,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. ఇంకా డీడీ విషయానికి వస్తే అటు కొత్త అయితే 17,500 నుంచి 18,000 దాకా జరిగితే, డీడీ అంటే దేవనూరు డీలక్స్ నాణ్యమైన మిర్చి రకం వచ్చి 17,500 అండి ఏసీ అయితే. కొత్త అయితే 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా ఏసీ మిర్చి 5531 సింజెంటా బ్యాడ్కి నాణ్యమైన మిర్చి రకం వచ్చేసి డీలక్స్ క్వాలిటీ 18,000 జరిగితే, కొత్త మిర్చి అయితే 17,500 జరుగుతున్నాయండి. 17,000 నుంచి 17,500 కొత్తవి సింజెంటా బ్యాడ్కి డీలక్స్ మిర్చి. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 24,000, 24,500. హైయెస్ట్ రేట్ అయిన 25,000 నాకు మార్కెట్లో కనపడలేదండి. 24,000 నుంచి 24,500. ఇవండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు డీలక్స్ మార్కెట్ ధర.